వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సేవ్ RDT నినాదంతో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు అనంత వెంకటరామిరెడ్డి, తలారి రంగయ్య, బోయా గిరిజ, ఉమామహేశ్వర నాయుడులు విలేకరులతో మాట్లాడుతూ స్వచ్ఛంద సేవా సంస్థ ఆర్డీటీని వ్యవస్థీకరించిన పేదరికంపై యుద్ధం ప్రకటించి స్పెయిన్ దేశస్థుడు విన్సెంట్ ఫెర్రర్ అనంతపురం జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు చేసి పేదల ప్రజల జీవితాలలో వెలుగులు నింపారని పేర్కొన్నారు. ఆర్డీటీ సంస్థకు ఎస్సీఆర్ఏ నిధులను కేంద్ర ప్రభుత్వం నిలిపివేయడంతో సంస్థ కార్యకలాపాలు కూడా నిలిపివేసిన పరిస్థితి నెలకొందన్నారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఆర్డీటీ సంస్థకు ఎఫ్సీఆర్ నిధులు పునరుద్ధరణపై చర్యలు తీసుకోవాలి అని, లేని పక్షంలో పేదల అభివృద్ధి ఆగిపోతుంది అని విజ్ఞప్తి చేశారు. నిధులు పునరుద్ధరించకపోతే వైసీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశ రాజధానిలో కూడా నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. అనంతరం బ్రహ్మసముద్రం, సెట్టూరు, కుందుర్పి, కంబదూరు, కళ్యాణదుర్గం మండలాల్లో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు.
ఈ జిల్లాలో ఉండే కరువు పరిస్థితుల దృష్ట్యా మరీ ముఖ్యంగా పేదరికం ఇవన్నీ కూడా పారదోలని చెప్పేసి ఆర్డిటి అనే ఒక స్వచ్ఛంద సంస్థని ఫెర్రర్ గారు ఇక్కడ అనేది కూడా స్థాపించి ప్రజాసేవ 55 సంవత్సరాలకు పైబడి కూడా ఆ సంస్థ కూడా అనేక రకాల కూడా సేవ కూడా చేసింది. మరీ ముఖ్యంగా ఈ జిల్లాలో ఉండే కరువు పరిస్థితుల దృష్ట్యా కరువును పారదోలే పేదరికానికి ఒక చిత్తశుద్ధితో ఎంతో ప్రజల్లో కూడా ఒక విశ్వాసం కొన్న ఒక స్వచ్ఛంద సంస్థ కూడా ఇప్పుడు ప్రస్తుతం అనేక కష్టాలు కూడా ఎదుర్కొంటుండే. ఇది ఆర్డిటి యొక్క కష్టాలు కాదు, కాబట్టి ఇది కేవలం అనంతపురం ప్రజానికం యొక్క మరీ ముఖ్యంగా పేదల యొక్క కష్టాలుగా కూడా భావించవచ్చు. ఈరోజు ఆర్డిటి సంస్థ స్థాపించిన తర్వాత అప్పుడు కూడా మొట్టమొదట కూడా అనేకమైన కూడా అనుమానాలు వ్యక్తపరిచిన రాజకీయ పార్టీలు కానీ కొన్ని సంస్థలు కూడా వ్యక్తపరిచినా కూడా అది కాదు అని చెప్పేసి ఈ 55 సంవత్సరాల్లో కూడా ఆర్డిటి సంస్థ కూడా నిరూపించుకుంది. అటువంటి సంస్థని అనేక రకాల సేవలు చేసిన వారిని ఇక్కడ ఒక ఆరోగ్యపరంగా కానీ, విద్యాపరంగా కానీ, వ్యవసాయ పరంగా కానీ, కూలీలను ఆదుకోవడంలో కానీ, మరీ ముఖ్యంగా వలసలు పోతున్న కూలీలను ఇక్కడే వారి యొక్క గ్రామాల్లోనే పనులు పెట్టి చేసే దాంట్లో కానీ, వాటర్ షెడ్లు నిర్మించి గ్రౌండ్ వాటర్ను ఈ కరువు జిల్లాలో కూడా పెంపొందించే దాంట్లో కానీ అనేకమైన కూడా సేవా కార్యక్రమాలు చేసేదే కాకుండా క్రీడల పట్ల కూడా ఎంతోమంది కూడా ముఖ్యంగా హరిజన, గిరిజన, బడుగు, బలహీన వర్గ, మైనార్టీ వర్గాల పిల్లల యొక్క చదువు చెప్పించే దాంట్లో కూడా, ఆరోగ్యపరంగా కూడా పేదలు చేసే దాంట్లో కూడా సేవలు కూడా అందించి ప్రజల యొక్క విశ్వాసాన్ని చూరుకున్న సంస్థని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉండే కేంద్ర ప్రభుత్వం మొట్టమొదటిగా కూడా ఈ ఆర్డిటి సంస్థ పైన ఒక మత సంస్థగా కూడా ఈరోజు ముద్ర వేసి దాన్ని ఇక్కడ కూడా ఎఫ్సిఆర్ఏని కూడా పునరుద్ధరించకుండా, రెన్యూల్ చేయకుండా కూడా ఈరోజు ఒక 2-3 సంవత్సరాల నుంచి కూడా అనేక కూడా కష్టాలు పెడతా ఉంది.
అనంతపూర్ జిల్లాలో ఆర్డిటి సంస్థ ఏ విధంగా సేవలు అందిస్తుంది అని రాజకీయ పరంగా కానీ మతపరంగా కూడా ఏ రోజు కూడా సేవలు అందించలేదు. కేవలం ఒక సేవా దృక్పథంతో మన అనంతపూర్ జిల్లాలో హాస్పిటల్ని ఏర్పాటు చేసి పేద మధ్యతరగతి కుటుంబాల వాళ్లకు వైద్యాన్ని అందించారు. అలాగే ఆర్డిటి సెట్ ద్వారా కూడా పేద విద్యార్థులకు విద్యను అందించి ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టడానికి కృషి చేస్తూ ఉంది ఆర్డిటి సంస్థ.
ఎన్డీఏ సారథ్యంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం, అలాగే చంద్రబాబు సారథ్యంలో ఉన్న కూటమి సర్కారు, త్రిపుల్ ఇంజిన్ సర్కారు, రెండు ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఎఫ్సిఆర్ఏను అంటే ఫారిన్ కాంట్రిబ్యూషన్ రెగ్యులేషన్ యాక్ట్ని ఆర్డిటికి సంబంధించి రెన్యువల్ చేయడం అనేది వాళ్ళు మర్చిపోయారు, చేయట్లేదు. దానివల్ల ఆర్డిటి సంస్థ యొక్క సేవలు ఇప్పటికే మందగించాయి. వాళ్ళ జీతాలు ఇవ్వడం ఇబ్బందిగా ఉంది. అట్లాగే హాస్పిటల్లో మందులు కొనడం ఇబ్బందిగా ఉంది. పిల్లలు చదువులు కావచ్చు, మిగతా ఆర్డిటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో రైతులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, యువతలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి అన్ని కార్యక్రమాలు కూడా మందగించిన విషయము, స్లో అయిన విషయం మనం గమనిస్తూ ఉన్నాం. నిజంగానే ఆర్డిటి సంస్థకి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ కాకపోతే ఆర్డిటి సంస్థ యొక్క వాళ్ళకేం నష్టం లేదు. వాళ్ళు ఎక్కడ పేదలు ఉన్నారో అక్కడికి వెళ్ళిపోతారు. ప్రపంచంలో పేదలు భారతదేశంలో ఒక్కచోటనే లేరు, వేరే దేశాల్లో ఆఫ్రికా కంట్రీస్లో ఉన్నారు, శ్రీలంకలో ఉన్నారు. అందువల్ల అనంతపురంలో ఉండే పేద ప్రజలందరూ కూడా ఆర్డిటి సంస్థను కాపాడుకోవాల్సిన సమయం వచ్చింది. నేను పత్రికల ద్వారా అందరికీ తెలియజేస్తున్న విషయం ఏమిటంటే, ఎవరైతే లబ్ధి పొంది ఉన్నారో, ఈ ప్రాంతం బాగుపడడాన్ని ఎవరైతే చూసి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉద్యమించాలి. ఈ ప్రభుత్వం మీద ఉద్యమించకపోతే, ఈ ప్రభుత్వానికి గట్టి హెచ్చరిక తెలియజేయకపోతే, ఈ ప్రభుత్వ విధానాలను గట్టిగా ధిక్కరించకపోతే చాలా నష్టం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
ఆర్డిటికి విడదీయరాని సంబంధం ఉందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. గత 50 సంవత్సరాల క్రితం మనమందరం ఇంకా పుట్టక ముందే ఆర్డిటి సంస్థ ఇక్కడ కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచాలని, ఎడ్యుకేషన్లో పిల్లలందరినీ చదివించాలని, ఆరోగ్యపరంగా హాస్పిటల్స్ పెట్టాలని, అదేవిధంగా పండ్ల తోటలు, చెక్ డ్యాములు ఇవన్నీ డెవలప్ చేయాలని చెప్పి ఫెర్రర్ గారు మొట్టమొదటగా కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని ఎన్నుకొని ఇక్కడి నుంచే మొదలుపెట్టినటువంటి పరిస్థితిని మన పెద్దలు మనమంతా చూసాం. కానీ ఎన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు వచ్చినా కూడా ఏ రోజు కూడా ఈ ఆర్డిటి సంస్థ కార్యకలాపాలను ఆపినటువంటి సందర్భం లేదు. కానీ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రెండు కలిసి ఆర్డిటి సేవలను కొనసాగనివ్వకోకుండా, రెన్యువల్ కానికోకుండా ఆపినటువంటి సంఘటన ఉంది. ఇదేం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి డబ్బులు కాదు, వేరే బయట దేశాల నుంచి వస్తున్నటువంటి డబ్బులను సైతం ఆపి అనంతపురం జిల్లాలో సేవ చేస్తున్నటువంటి ఆర్డిటి సంస్థ బాగుపడుతున్నటువంటి బీద వాళ్ళ నోట్లో మట్టి కొట్టినటువంటి ఈ ప్రభుత్వం వెంటనే రెన్యువల్ చేసి ఆర్డిటి సేవలు కొనసాగే విధంగా చేయాలని చెప్పి మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.
జెండా కనపడాలి.